pithapuram నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, మీ ఊరు పేరు అనేది మారుమోగిపోతుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గర్వంగా ఉందన్న.
ఓకే, అంటే ఇప్పుడు గత ఐదేళ్లతో పోల్చుకుంటే pithapuram అని అంటే ఓన్లీ దత్తాత్రేయ స్వామి ఆలయం ఉంది, మంచి ప్రసిద్ధి చెందిన ఆలయం అని చెప్తారు. కానీ ఇప్పుడు pithapuramలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, పలానా నియోజకవర్గం పలానా చోట ఉంది, పలానా వ్యక్తి పోటీ చేస్తున్నారని చెప్పి సోషల్ మీడియాలోనే కానీ మీడియాలోనే కానీ లేకపోతే ఎక్కడ చూసినా కానీ pithapuram నియోజకవర్గం పేరు అనేది అసలు బాగా పబ్లిసిటీ అవుతుంది. యాజ్ ఏ ఓటర్గా pithapuram అభ్యర్థిగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ ఆయన pithapuram పోటీ చేయడమే మాకు గర్వం అన్న. ఆయన నెగ్గడం ఓడిపోవడం తర్వాత విషయం, కానీ ఖచ్చితంగా నెగ్గుతారు.
ఓకే
ఇంకా వైసీపీ అంటారా, ఆ క్యాండిడేట్ స్ట్రాంగ్ అయినా ఏదైనా కూడా ఇక్కడ జనసేన గాలి ఎక్కువే ఉందన్న, అందుగురించి జనసేన వస్తుంది.
ఓకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఎంత మెజారిటీ ఇస్తారు మీరైతే?
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
Minimum lakh అంటున్నారు, ఒక eighty thousand seventy thousand plus ఉంటుందన్న,
Okay, eighty thousand seventy thousand వరకు ఖచ్చితంగా ఉంటుందని అంటారు.
ఖచ్చితంగా ఉంటుందన్న.
అది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి వంగ గీత గారు.
అవునండి.
మరి వంగ గీత గారికి సపోర్ట్ కింద ముద్రగడ పద్మనాభం గారు కానీ మిథున్ రెడ్డి కానీ అలా వైసీపీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులందరినీ ఇక్కడ దింపుతున్నారు. ఏ ఎందుకని పవన్ కళ్యాణ్ అంతలా బెదిరిపోతున్నారు వీళ్ళందరూ?
అది నాయకులు ఉన్నా నాయకులు ఓటేయరు కదండి, మేము కదా వేసేది. ఓటర్లు అందరూ ఎటు సైడ్ ఉన్నారు, hundred percent ninety nine percent అందరూ కూడా జనసేన అయిపో ఉన్నారు. ఆ వన్ పర్సెంట్ కూడా వాళ్ళు ఏదో జన అదే వైసీపీ అధికారంలోకి వస్తే లబ్ధి పొంది వాళ్ళు తప్పించి, ఆ లబ్ధి కూడా ఎలాగంటే ఏదో రాజకీయంగా తక్కువ కింద అవ్వకుండా ఉన్న ఉండే వాళ్ళు ఉన్నారు తప్పించి మిగతా వాళ్ళు ఎవరు లేరన్న.
ఓకే, అంటే అంటే ప్రజలందరూ పవన్ కళ్యాణ్ వైపే ఉన్నారు.
ఉన్నారన్న.
అది కాకపోతే ఏంటంటే ఒక ముసుగు అనేది ఉంది, ఆ ముసుగు అనేది ఎలక్షన్స్ తర్వాత తీస్తారంట.
బయట మట్టి పడరన్న. ఆ వన్ పర్సెంట్ కూడా పేరుకి జెండా పట్టు తిరిగినా బూత్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా గాజు గ్లాసే అన్న.
ఓకే, అది ఇప్పుడు pithapuram నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత అభివృద్ధి ఎలా ఉంటుంది అనుకున్నాను మీరైతే? మీ ఊహకు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇప్పుడు అది కాదన్న, ఈ ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారు, ఆయన ఆయన అంత ఎమ్మెల్యే కాదు ఏం కాదు, ఆయన అభివృద్ధి ఏం చేశారు, ఏమీ చేయలేదు.
ఓకే
దీని మీద బెటర్, ఎంత దారుణమైన వాళ్ళు వచ్చినా దాని మీద బెటర్గానే ఉంటుందన్న.
ఓకే
అలాంటిది పవన్ కళ్యాణ్ చేస్తున్నాడంటే ఇంకా ఇంకెలా ఉంటుందో ఓ రేంజ్లో పోద్దన్న.
ఓకే పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగతంగా మీ అభిప్రాయం ఏంటి? ఆయన ఆయన మంచితనంగా చేస్తారా లేకపోతే ఏ గత నాయకుల్లో పాలిస్తారనుకున్నాను మీరైతే?
ఇప్పుడు సొంత డబ్బులు తెచ్చుకుని మీరే ఉన్నారు, మీ డబ్బులు ఏమన్నా పంచిపెడతారా ఎవరికైనా? లేదు. అలాంటిది ఆయన ఓ సినిమా ఇప్పుడన్నా ఏమి నష్టమే లేదన్న, ఏదో ఓడిపోతే ఏదో పోద్దని ఏమీ లేదు, మళ్ళీ వెళ్ళి మళ్ళీ స్టార్డమ్ కంటిన్యూ చేయొచ్చు ఆయన.
ఓకే
కాకపోతే మళ్ళీ మటుకి మార్చి ఓడు మళ్ళీ వస్తాడంటే మటుకి ఇంక రాడు.
ఓకే
ఇంకా అంత అలాంటోడే ఇంకా నెగ్గలేకపోయి నెగ్గించుకోలేకపోతే ఇంకా మళ్ళీ వస్తారు ఏంటన్న అలాంటి వాళ్ళు, ఇంకెవరు రారు.
ఓకే మీ ప్రజల్లో కొంతమంది ఎవరైతే కొంచెం బిలో పావర్టీ లైన్ కింద అంటే కొంచెం పేద ప్రజలు లాంటి వాళ్ళు ఉంటారో, ఇలాంటి వాళ్ళు బతుకులన్నీ మారాలంటే పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా మారుతాయి అనుకుంటున్నారా?
మారుతాయి ఖచ్చితంగా
ఖచ్చితంగా అటు పిఠాపురానికి ఒక మంచి పేరు అనేది తీసుకొస్తారనుకుంటున్నారు. అది యాజ్ ఏ ఓటర్గా ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మీ సపోర్ట్ అయితే వన్ సైడ్గా ఎవరికి?
వస్తుందన్న. నాది ఫస్ట్ ఓట్ అనేది రియల్గా చెప్తున్నాను, ఫస్ట్ ఓట్ ఖచ్చితంగా జనసేనకి, పవన్ కళ్యాణ్ గారికి.
అది మీ మొదటి ఓటు పవన్ కళ్యాణ్ గారికి. అది ఇంకా వేరే పార్టీకి అనేది లేదు.
ఇంకా లేదండి, పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయకుండా జనసేన పోటీ చేసినా ఖచ్చితంగా జనసేనకే నా ఓటు.
ఇప్పుడు pithapuram నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు, వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. యాజ్ ఏ ఓటర్గా pithapuram ఓటర్గా మీరైతే ఎవరికి సపోర్ట్ చేస్తారు?
పవన్ కళ్యాణ్ అన్న.
ఎందుకనండి?
ఎందుకనంటే ఇన్ని రోజులు మనం వంగ గీత వైఎస్ఆర్ని చూసాం. మనోడు నమ్మించిన వాళ్ళే ప్రతి వాళ్ళని కూడా దెబ్బేశాడు జగన్ గారు.
ఓకే, ఎవరు? జగన్ గారు. ఓకే
ఎక్కడో తాడేపల్లిగూడెంలో కూర్చున్నాడు, ఇక్కడ ఏం జరుగుతుందో కూడా మనోడికి తెలియదు కదా.
ఓకే
ఒక రోడ్డు లేదు, ఒక డ్రైనేజీ లేదు, ఏమీ లేదు. వచ్చిన లోన్లన్నీ నేనేమో రద్దు చేసి పడేస్తాడు. ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ లేదు. అదే ఒకసారి జనసేన కూడా వచ్చిందంటే ఆయన చేస్తాడో లేదో కూడా ఆయన అవకాశం ఇస్తే తెలుస్తుంది కదా.
ఓకే, పవన్ కళ్యాణ్కి ఒక అవకాశం ఇచ్చి వస్తే ఎవరిది బాగుంటే అప్పుడు వాళ్ళని బెటర్గా ఫీల్ అవుతారు.
అది వైఎస్ఆర్లో కూడా ఏంటంటే ఏదన్నా పలానా చిన్న పని దేనికైనా ఏ ఆఫీస్ కైనా వెళ్తాల్సి వస్తే లంచం తప్పించి ఏమీ ఎక్స్ప్లెయిన్ లేదు. మన వాళ్ళు రెస్పాండ్ అయ్యే వాళ్ళు కూడా ఎవరు లేరు.
మరి అదేంటి జగన్ గారు నేను బటన్ నొక్కాను డైరెక్ట్గా ప్రజల ఖాతాల్లోకి చేసిన లంచాలు.
బటన్ నొక్కితే రాజకీయ మధ్యలో బోల్డు మంది ఉంటారన్న, వస్తారో పోతారో. వాళ్ళు ఎంతమంది గెలిచినా కాడికి వచ్చినా పోయినా కాడికి మధ్యలో తినేసే వాళ్ళు ఎలాగ తినేస్తుంటారు, మనకి తెలుస్తుంది.
ఓకే, ఇప్పుడు ఈ ఐదేళ్ల పరిపాలనలో pithapuram ఏమైనా అభివృద్ధి చెందిందా మీకు?
మధ్యలో ఏం అభివృద్ధి జరిగిందన్న, పక్కన మాది రాపర్తి, ఒక డ్రైనేజీ లేదు, ఒక రోడ్డు లేదు, ఏమీ లేదు. దానికన్నా ముందు టీడీపీ వర్మ గారు ఉండేవారు. అతను కరోనా టైంలో కూడా వచ్చి ఇంటికి వచ్చి వరదల్లో కూడా వచ్చి ఆదుకున్న రోజులు ఉన్నాయి.
ఓకే
ఇప్పటికీ పెండెం దొరబాబు గెలిచాడు, ఐదు సంవత్సరాలు గడిచింది కానీ ఒకసారి కూడా ఆయన చచ్చాడో ఉన్నాడో బతికాడో కూడా తెల్లలేదు.
ఓకే పెన్నందరూ మరి
పెండెం దొరబాబు గారు వంగ గీత గెలిచింది ఎంపీ కింద, ఒకసారి వచ్చిందో కూడా లేదో కూడా, ఇంట్లో ఉన్నారో లేదో కూడా తెలియదు.
ఓకే
ఆవిడ అసలు రాష్ట్రంలో ఉందో లేకపోతే కాకినాడలో ఉందో pithapuramలో ఉందో, పెండెం దొరబాబు pithapuramలో ఉన్నాడో కాకినాడలో ఉన్నాడో ఎక్కడున్నాడో ఎవరికి తెలుస్తుందన్న.
ఓకే, ఇప్పుడు ప్రజా పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేయడం వల్ల pithapuram పేరు అనేది ఇంకా మారుమోగుతుందని అంటున్నారు, మీరేమనుకుంటున్నారు?
ఆయన గెలిచినా ఓడిపోయిన గట్టికి మారుమోగుతుంది కానీ కాకపోతే మనోడు లెక్క బాగుంటే గెలుస్తాడు. గెలిచాడంటే ఆయన కూడా ఒకసారి ఏం చేస్తున్నాడో కూడా దాన్ని బట్టి మనం చూడాలి కదా.
ఓకే, ఇప్పుడు మరి ఎంపీ అభ్యర్థిగా pithapuram నుంచి తంగెళ్ళ ఉదయ్ శ్రీను భాస్కర్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన కింద స్థాయి వ్యక్తి నుంచి టీ బిజినెస్ స్టార్ట్ చేసి ఇవాళ చాలా మందికి ఉపాధి కల్పించిన వ్యక్తి. ఆయన ఎంపీ కింద లెగ్గుతారు అనుకుంటున్నారు మీరు?
గెలుస్తారన్న అది మంచి ఉద్దేశమే కదా. ఇప్పుడు మనోడు టీ టైం పెట్టాడు, నలుగురు ఉపాధి ఇచ్చాడు. అదే ఇప్పుడు మన పెండెం దొరబాబు గారు ఉన్నారు, ఒక కంపెనీ పెట్టాడా లేకపోతే ఏం పెట్టాడు? జగన్ ఉన్నాడు, ఒక కంపెనీ పెట్టాడా లేకపోతే రాజధాని తెచ్చాడా? ఐటీలో ఇన్ని సంవత్సరాలు నేను నాకు ఒక జాబ్ వచ్చిందా? జాబ్ వచ్చిన వాళ్ళకి ఎవడన్నా వెళ్ళిన కాటికి ఒకవేళ లంచం అడుగుతున్నారు తప్ప ఏం పని అవుతలేదు.
ఓకే, ఇప్పుడు మీరు చదువుకుని ఎన్నాళ్ళు అవుతుందన్న?
నేను చదువుకున్న IT పూర్తి ఐదు సంవత్సరాలు అవుతుందన్న.
ఓకే, ఈ పక్కన ఇక్కడ ఇండస్ట్రియల్ ఏం రాలేదా?
ఇండస్ట్రియల్ ఏరియాలో వచ్చింది కానీ కాకినాడ ఎలాంటిలో వచ్చింది కానీ బేసిక్ కాంట్రాక్ట్ పని అవ్వలేదు.
ఓకే, ఇప్పుడు
అంతకుముందు నేను మున్సిపల్ ఆఫీస్లో చేసేవాడిని. మనోడు జీతం గురించి అడుగుతుంటే ఒకవేళ మాకు రావాల్సిన బిల్లులు అడుగుతుంటే మా దగ్గర నుంచి లంచాలు అడుగుతున్నారు తప్పించి, ఆఫీసర్లో సంతకం పెట్టడానికి కూడా ఆఫీసర్లు లంచాలు అడుగుతున్నారు తప్పించి ఆయన దగ్గర నుంచి వచ్చి మాకు ఏమీ ఉపాధి లేదన్న.
ఓకే, వాళ్ళ దగ్గర నుండి అయితే మీకు ఉపాధి లేదు.
ఏమీ లేదు.
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు కదా, మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ వస్తుంది అన్న, గ్యారంటీ.
నైంటీ నైన్ పర్సెంట్ అనేది ఖచ్చితంగా ఆయన.
గ్యారంటీ.
అంటే మెజారిటీ ఎంత అని అంటే ఒక యాభై వేల పైసలుగా, లక్ష పైసలుగా అని అన్నట్టు లక్ష దాటుతుంది ఖచ్చితంగా.
ఒక లక్ష దాటుతుంది అన్న, లక్ష పైగా. గ్యారంటీ.
అది మీ సారి అయితే మీ ఓటు జనసేనకి.
జనసేన.